పట్నం జనసేన నాయకులు మరియు కోడూరు గ్రామ జనసేన నాయకులు సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు అద్దెపల్లి గణేష్ ఆధ్వర్యంలో ఇల్లు కోల్పోయిన బాధితులకు నిత్యావసర సరుకులు సహాయం చేయడం జరిగింది ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ బాధితులకు అండగా జనసేన ఉంటుంది అని ఇల్లు పూర్తిగా దగ్ధమైంది అని ఇల్లు నిర్మాణంలో కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది అని తెలిపారు ప్రస్తుతానికి యాభై కేజీల బియ్యం నెలకు సరిపడా కిరాణా దుస్తులు అందించామని అంతేకాకుండా ఇల్లు నిర్మాణంలో కూడా జనసేన అండగా ఉంటుందని అద్దెపల్లి గణేష్ హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో నర్సీపట్నం జనసేన సీనియర్ లీడర్ అప్పన్న తొరబాబు టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అద్దెపల్లి గణేష్ మాకవరపాలెం మండల పార్టీ ప్రెసిడెంట్ సేనాపతి శేషు కోడూరు పార్టీ ప్రెసిడెంట్ కర్రీ సంతోష్ జిల్లా కార్యదర్శి నమ్మి రమణరాజు దమ్ము కళ్యాణ్ నరసింగరావు మారిశెట్టి రాజా పోతుల గణేష్ చల్లా చిట్టిబాబు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు నిన్న సాయంత్రం జీకోడూరు గ్రామంలో అప్పి గారు ఇల్లు కాలిపోవడం అనేది జరిగింది దాన్ని మా జనసేన నాయకులు సంతోషు అదేవిధంగా మన సిధర కూడా మాకు తెలియజేయడం జరిగింది అనియా ఇలాగా మా ఊళ్ళో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు అని చెప్పడం జరిగింది వెంటనే నర్సీపట్నం నియోజకవర్గం జనసేన సభ్యులందరూ కూడా ఇదొక మన కుటుంబం అని చెప్పేసి దీన్ని వెంటనే మనం తక్షణంగా ఏదో రకంగా వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ తరఫున వాళ్ళకి నిత్యావసర సరుకులు అనేది అందించడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు నిన్న ఎంఆర్ఓ గారు వచ్చి దీనికి పంచనామా రిపోర్టు రాయడం అనేది జరిగింది గవర్నమెంట్ నుంచి ఏ రకమైనటువంటి ఆర్థిక సాయం అందుతో తెలుసుకొని దానికి అనుగుణంగా పార్టీ తరఫున మేము ఏ రకంగా సహాయం చేయాలనేది ఒక నాలుగైదు రోజుల్లో నిర్ణయించుకొని ఆ సహాయం అనేది చేయడం జరుగుతుంది ఈ లోపల ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు మాకు ఏంటనేది సమాచారం అందించడం జరుగుతుంది దాన్ని బట్టి తర్వాత కార్యాచరణ ఏంటనేది మేము నిర్ణయించడం జరుగుతుంది నాలుగైదు రోజుల్లో దీనికి పరిష్కారం అనేది ఏంటనేది ఖచ్చితంగా జనసేన పార్టీ తోపున చూపించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన నాయకులందరికీ అదేవిధంగా మా మాకు వరపాలెం మండలిలో ఉన్నటువంటి జనసేన నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇబ్బందుల్లో మాత్రం గా జనసేన ఉంటుంది అది అండి ఏ ఇబ్బంది వచ్చినా సరే చెప్పండి మా కురలు ఉన్నారు మీకు ఇదే కాదు రేపు ఇల్లు ఏదో కట్టుకుంటా అన్నారు కదా ఏం ఇబ్బంది వస్తామని చెప్పండి మా చేతనే మేము సాయం చేస్తాం మీకు లక్షలు ఇచ్చేస్తాం భరోసా ఇవ్వలేని మాకు కంపల్సరిగా మా భాగస్వామి ఉంటది ఓకేనండి డెఫినెట్ గా ఉంటది వంద వంద శాతం దొరబగారు ఉన్నారు మీకు మేము చేయతాం వాళ్ళిద్దరికి చెప్పండి కబురు అదే వాళ్ళు కబురు చెప్పారు వచ్చాం యాక్చువల్గా రెండు ఫ్యామిలీ అనుకోలేదు మేము అనుకుంటే ఇంకొక సెట్ ఎక్స్ట్రా తె ఇప్పుడు కూరగాయలు ఎక్కువ తెచ్చినా తప్ప ఉపయోగం నియోజకవర్గ నాయకులు అప్పందరూ గారికి స్పందించి సార్ ఇలా అలా ఉందో పరిస్థితి వాళ్ళు బాగా పూర్ ఫ్యామిలీ అండి రోజు కష్టాన్ని నమ్ముకొని బతికేవాళ్ళు వీళ్ళు మరి అలాంటిది వాళ్ళ ఇల్లు పూర్తిగా దగ్గమం అయిపోయిందండి అని చెప్పగల ఇమీడియట్గా సార్ అప్పందరు గారు వచ్చి మరి వీళ్ళకి నిత్యావసర సరుకులు మరి అలాగే ఒక యాభై కేజీల రైస్ని కూరగాయలు కూడా అందించడం జరిగింది మరి అప్పయ్యమ్మగారు ఈ రెండు మూడు రోజులు పరిష్కారం చూసిన తర్వాత మాకు బాబు ఇప్పుడు ఇల్లు కూడా లేదు మేము ఎక్కడుండాలో మాకు అర్థం కావట్లేదండి అని దేని ఇది మాట్లాడ మాట్లాడడం కూడా జరిగింది ఈ విషయాన్ని మా ఇన్ఛార్జ్ గారు అనేటువంటి అప్పందరు కూడా తెలియజేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి ఈ వారం రోజుల్లో పరిష్కారం అందకపోతే దాన్ని బట్టి మనం చూసి మాట్లాడదామమ్మా మీకు మళ్ళీ ఎక్స్ట్రాగా వచ్చి మేము సాయం చేస్తామని వీలైనంత వరకు ఆ చెప్పడం జరిగింది మరి అలాగే ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి ఇప్పుడు చెప్పారు అన్ని గారు గణేష్ గారు అద్దె గణేష్ గారు చెప్పారు లక్షల్లో సాయం చేయకపోయినా రెండు వేల రూపాయలు సహాయం ఇచ్చినా సరే ఈ టైంలో అవ్వడం ఇది గొప్ప విషయంగానే మేము భావిస్తాం మరి దీనికి ముందుండి చాలా చక్కగా స్పందించి వెంటనే ఈ యొక్క అప్పయమ్మ గారికి ఇప్పుడు తినడానికి తిండి కట్టుకోవడానికి బట్ట ఉండాలి కాబట్టి ఈ సహాయం చేసినందుకు మా జీకోడు గ్రామం నుంచి మేము అంత ప్రత్యేకంగా రుణపడి ఉన్నాం సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు